అనుదిన స్తుతి. కీర్తనల గ్రంథం నుండి 1000 స్తుతులు. Praise the lord. దేవదేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ఈ ఉదయకాలాన దేవుని నామ స్తుతితో ప్రారంభించుకుందాము. నీ వాక్యం చేత స్థిరపరచు దేవా స్తోత్రములు. హృదయమును విశాలపరచు దేవా స్తోత్రములు. నీ కట్టడలను అనుసరించుటకు నాకు నేర్పుము దేవా స్తోత్రములు. ధర్మశాస్త్రమును అనుసరించుటకు బుద్ధి దయచేయు దేవా స్తోత్రములు. నీ ఆజ్ఞల జాడయందు నన్ను నడవజేయు దేవా స్తోత్రములు. ప్రార్థించు. కృపా కనికరము గల దేవా, మీ పరిశుద్ధ పాదాలకు లెక్కలేని స్తుతులు స్తోత్రాలు చెల్లించుకున్నాను నాయన. స్తుతులపై సింహాసనాసీనుడు అయిన దేవా మీకు స్తోత్రములు. ఇశ్రాయేలు స్తుతులపై నా స్తుతులపై ఆసీనుడు అయిన దేవా మీకు స్తోత్రములు. వాక్యం చేత స్థిరపరచు దేవా, విశాలపరచు దేవా, కట్టడలను అనుసరించే భాగ్యమును అనుగ్రహించు దేవా మీకు స్తోత్రాలు. ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకునమని, ఈ ఛానల్ను హ్యాండ్స్ మినిస్ట్రీస్ని జ్ఞాపకం చేసుకునమని, దీవించి ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థించి ఘనపరిచి వేడుకొంచున్నాను పరమ తండ్రి. మీకే మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. Amen, amen, amen.